హాయ్ అండి. ఈ రోజు నుంచి ఒక 5-6 డేస్ వరకు హ్యాండ్స్ మీద నేనైతే క్లాసెస్ స్టార్ట్ చేశాను. ఎందుకంటే చాలా మంది అక్క నువ్వు బాగా కరువు తీస్తున్నావు, అక్క నీ దగ్గర అస్సలు చంక దగ్గర ముడతలు రావట్లేదు, నాకు అలా రావట్లేదు అక్క అని అంటున్నారు. దానికోసం ఒక 5-6 డేస్ వరకు అయితే అన్ని రకాల హ్యాండ్స్ గురించి అయితే చెప్తాను. అంటే ఏ సైజు వాళ్ళకి ఎంత చంక డౌన్ తీయాలి, అయితే షార్ట్ హ్యాండ్ వచ్చినప్పుడు 5 ఇంచెస్ వచ్చినాయి అనుకోండి, అది పెద్ద సైజు బ్లౌజ్ అనుకోండి, దాంట్లోంచి 3.5 మనకి చంక డౌన్ పోతే మిగిలింది 1.5 2 ఉంటుంది. చేతులు ఎత్తినప్పుడు ఇబ్బందిగా ఉంటుంది అక్క, అలాంటి వాళ్ళకి ఏం చేయాలి? ప్రతిసారి నేను కమెంట్లో రిప్లై ఇవ్వడం కన్నా ఒక వీడియో రూపంలో చూపించేశాను అనుకోండి, మీకు కూడా క్లారిటీ అయితే వచ్చేస్తుంది. సో ఈ రోజు నుంచి అయితే ఒక 5-6 డేస్ వరకు అయితే ఓన్లీ హ్యాండ్స్ మీద అయితే నేనైతే కటింగ్ సంబంధించిన అంటే మన మార్కింగ్ అంతా కూడా చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు నాలెడ్జ్ అనేది ఫుల్ ఫ్లెడ్జ్గా వస్తుంది. సో ఫస్ట్ వచ్చేసి ఇది క్లాస్ 1, ఓకేనా, హ్యాండ్స్ గురించి. సో దీని మీద మనం చేస్తున్న ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ గురించి, ఆల్ టైప్ ఆఫ్ హ్యాండ్స్, ఒకటి కాదు రెండు కాదు, అన్ని రకాల హ్యాండ్స్ లైన్ గా వెళ్ళిపోదాం. సో మనకి హ్యాండ్స్ స్టార్ట్ వచ్చేసి మనకి 2 ఇంచెస్ వరకు ఉంటాయి. కస్టమర్ చాయిస్ ని బట్టి ఉంటుందండి. చాలా మంది ఫ్యాషన్ కి ఇష్టపడే వాళ్ళు 2 ఇంచెస్, 2.5, 3, 4 అలా ఉంటుంది కదా. 1 ఇంచ్ కూడా నేను ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయండి, అలా కూడా ఉంది. సో మనకి 5 ఇంచ్ లోపు, 5 నుంచి 5 ఇంచెస్ లోపు మాట, 5 నుంచి 5 ఇంచెస్ లోపు వాళ్ళకి మనకి హ్యాండ్ డౌన్ ఎలా తీసుకోవాలి ఏంటి అనేది ఈ రోజు వీడియోలో అయితే చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో ఫస్ట్ వచ్చేసి నేను ఇదొక క్లాత్ అనుకోండి, ఈ క్లాత్ లో నేను 5 ఇంచెస్ అయితే హ్యాండ్ హైట్ అయితే తీసేసుకున్నాను. ఇలాగా 5 ఇంచెస్ హ్యాండ్, కింద ఖర్చు బోర్డర్ వస్తే ఒక పావు ఇంచు తీసుకుందాం. లేదు నేను పట్టి అతుక్కోవాలనుకుంటే నేనైతే గీత అంతా తీసేసుకుంటానండి. ఇది వచ్చేసి నాకు ఎంత ఉంటుంది, 1.25 వరకు ఉంటుందేమో, 1.25 ఉంటుంది. ఈ గీత అంతా తీసేసుకున్నాను అనుకోండి, ఇక్కడ ఎడ్జ్ దగ్గర ఒక చిన్న ఫోల్డింగ్ ఇచ్చేసుకుని మనం హెమ్మింగ్ పట్టీకి మళ్ళీ చేసుకుంటే సరిపోతుంది. సో నేను ఈ స్కేల్ అంత మందమే తీసేసుకుంటాను. సో మరి మీకు ముందు వచ్చేసి బార్డర్ వచ్చింది అనుకోండి, తిప్పేస్తే సరిపోతుంది కదా. సో మనం ఒక ఖర్చుతో కలిపి మొత్తానికి 5 ఇంచులు అనుకుందాం. 5లో మనకి చంక డౌన్ ఎంత తీసుకోవాలి, సగం తీసేసుకుంటే సరిపోతుంది. ఈ 5 ఇంచులో ఇలాగ సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇలా మార్కింగ్ వేసుకుని తీసుకుంటే చంక డౌన్ అనేది సరిపోతుంది. అయితే ఇక్కడ ఎంత వచ్చింది మనకి, ఒక 7.5 అనుకుందాం. 7.5కి మార్కింగ్ వేసుకుందాం, ఓకేనా. కర్వ్ అనేది తీసుకుందాం. ఈ కర్వ్ గురించి చెప్తాను. ఈ కర్వ్ అనేది ఇలా తీసేసుకుందాం. సో అయిపోయింది ఇది. ఇక్కడ నాకు ఎంత వచ్చింది, కొంచెం తక్కువ వచ్చింది అనుకుందాం. అంటే మీకు ఇష్టానికి తగ్గట్టు తక్కువ వచ్చిందక్క, నాకు చేతులు ఎత్తినప్పుడు చాలా ఇబ్బందిగా అవుతుంది, నాకు ఇంత చిన్న సైజు బ్లౌజు అంటే చిన్న హ్యాండ్ పెట్టుకోవాలంటే చాలా చాలా ఇంట్రెస్ట్, కానీ ఇలాగా ఉండటం వల్ల నాకు చాలా ఇబ్బంది అవుతుంది అనుకునే వాళ్ళు ఏం చేయాలో కూడా నేను చెప్తాను.
అయితే hand లూజ్గా రావాలి, పైకి లేచినట్టు రావాలంటారు కదా, అలాంటప్పుడు ఈ ప్రాసెస్ ఫాలో అయిపోయి ఇక్కడ కొంచెం లూజ్ ఇచ్చుకున్నారంటే hand లూజ్ అనేది పైకి ఎత్తినట్టు వస్తుంది. మరి దీని సంగతి ఏంటి? ఇది ఇలాగే ఉండాలి, పైకి లేచినట్టు రావాలంటే ఖచ్చితంగా మీరు ఇది ఉండాలి, ఇంకంతే, అది వేరే ఆప్షన్ లేదు. అయితే మాకు పైకి లేచినట్టు రాకపోయినా పర్లేదు, మాకు hand అనేది కింద ఇలాగా ఉండకూడదు అనుకునే వాళ్ళు మీరు ఇక్కడ నుంచి ఇలా క్రాస్ గా తీసుకోండి. ఓకేనా? క్లాత్ అనేది కట్ చేయండి. అయితే కట్ చేసే ముందు ఇక్కడ కొంచెం ఎక్కువ ఎక్కువ ఉండాలన్నమాట, ఎందుకంటే మనకి ఇక్కడ క్లాత్ కావాలి కదా. సో hand హైట్ ఇంతే ఉంటుంది. ఇలా క్రాస్ గా తీసేసుకుంటే మీకు చేతులు ఎత్తినా కూడా ఇబ్బందిగా ఉండదు, మీకు కావాల్సినంత హైట్ కూడా వచ్చేస్తుంది. అర్థమైంది కదా షార్ట్ హ్యాండ్ గురించి. తర్వాత వచ్చేసి మనకి కరువు. కరువు ఎలా తిరగాలి? నేనైతే ఈజీగా తిప్పేశాను, మళ్ళీ మీరు ఎలా తిప్పుతారు? ఇలాగా ఆర్మ్ లూజ్ వరకు, పైన షోల్డర్ దగ్గర నుంచి ఆర్మ్ లూజ్ వరకు ఇలా క్రాస్ గా లైన్ వేసుకుని ఎంత వచ్చిందో చూడండి. ఇక్కడ నుంచి ఇంతవరకు ఇలాగా సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ అయితే ఇచ్చేయండి. ఇక్కడికి వచ్చింది కదా నాకు సగానికి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది హైట్ తీసుకోండి. ఓకేనా? ఒక హాఫ్ ఇంచ్ అనేది హైట్ తీసుకోండి. ఎవరికైనా సేమ్, ఏ సైజ్ బ్లౌజ్ కైనా సేమ్ ఇచ్చుకుని ఇక్కడ 1 ఇంచ్ వరకు ముందుకు వెళ్ళి ఈ 1 ఇంచ్ ని స్ట్రేట్ గా పెట్టేసుకుని ఇలా కరువు తీసుకుంటూ ఈ లైన్ వచ్చింది కదా, ఈ క్రాస్ కి వచ్చిన లైన్ కి కొంచెం డౌన్ తీసుకోవాలి, ఇలాగ లైట్ గా ఒక 2 గీతలంతా అంతే. hand కర్వ్ అనేది మనకి చాలా సింపుల్ గా వచ్చేసింది. చూడండి hand కర్వ్ ఎంత సింపుల్ గా వచ్చేసిందో. ఓకేనా? మరి లోతు తీసుకోవాలి కదా, ఈ 1 ఇంచ్ దగ్గర నుంచి ఇక్కడ నుంచి ఈ 1 ఇంచ్ దగ్గర ఉంది కదా, దీన్ని ఇలాగ సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని ఇక్కడ 3/4 ఇంచు లోతు తీసుకోండి. ఓకేనా? హాఫ్ ఇంచ్ కన్నా ఒక 2 గీతలు ఎక్కువ తీసుకుని ఇలాగా సేమ్ 1 ఇంచ్ దగ్గర నుంచి ఈ 3/4 ఇంచుకి ఈ లైన్ టచ్ అవ్వాలి. ఓకేనా? ఈ లైన్ అనేది కింద మనం చంక డౌన్కి వేసుకున్నాం కదా, ఈ లైన్ అనేది ఇలా టచ్ అవ్వాలి అంతే. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్, ఇది వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్. అసలు ముడతలు రమ్మన్నా రావు. ఇక్కడ వచ్చేసి మనకి ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు అయితే 2 ఇంచులు, మనకి 3 ఇంచులు అయితే 3 ఇంచులు. 3 ఇంచులు ఎవరు తీసుకోలేండి, 1.5 నుంచి 2 ఇంచులు సరిపోతుంది. అర్థమైంది కదా? షార్ట్ హ్యాండ్స్ వచ్చినప్పుడు చంక డౌన్ అనేది సగానికి ఫోల్డ్ చేసేసుకుని మార్కింగ్ వేసుకున్నా సరిపోతుంది. అలా వేసుకునేటప్పుడు మీకు ఇక్కడ ఇబ్బందిగా ఉంటే ఇలా క్రాస్ గా లైన్ వేసేసుకోండి అంతే, ఇంకెంతకు మించి ఏమీ లేదు. ఇది మంచి టిప్ ఇది. ఓకేనా? hand కర్వ్ ఎలా తీసుకోవాలో చూపించారు కదా. ఏ సైజు కైనా ఇంతేనండి, ఏ సైజ్ అయినా సరే హైట్ 5 ఇంచెస్, 5 ఇంచెస్ కన్నా తక్కువ ఉంటే సగానికి ఫోల్డ్ చేసేసుకుని మీరు మార్కింగ్ అనేది వేసుకోవచ్చు. లేదాక మాకు చంక డౌన్ అంటే మనకి ఆర్మ్ లూజ్ ప్రకారం వెళ్ళాలి అనుకున్నా కూడా ఇదే మెథడ్, కింద ఇలా క్రాస్ గా తీసేసుకుంటే మీకు కావాల్సినంత వస్తుంది. ఓకేనా? అదండి ఈ రోజు వచ్చేసి క్లాస్ 1 షార్ట్ హ్యాండ్స్. ఓకేనా? ఇది వచ్చేసి మనకి షార్ట్ హ్యాండ్స్ గురించి. సో ఇప్పుడు మనం నెక్స్ట్ వీడియోలో ఇంకొక hand కోసం అయితే చూసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.